కానీ, అలాగే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏవైతే డీబీటీ ద్వారా పోయింది కానీ, ఇందులో అవాస్తవం ఏముంది? మరి ప్రభుత్వం లెక్కలే అవాస్తవం అంటే ఇంకా అది అంతా అవాస్తవం, అంతా బ్రహ్మ పదార్థం అనుకోవచ్చు. కానీ దీన్ని ఎవరు డినై చేయలేదు కదా, కాదనలేని సత్యాలే కదా. అలాగే ఊరూరు సచివాలయాలు రావడం కానీ, నాడు నేడు కింద స్కూల్ బిల్డింగ్లు ఇది కావడం కానీ, ఇవన్నీ కూడా వాస్తవాలు కాక ఏమవుతాయి? నువ్వు ఎక్కడ కాదనగలవు? లేదా ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ పే చేయడం కానీ, వైద్యానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం కానీ, ఇవన్నీ కాదని ఎవరు అనగలరు? మొత్తం వ్యవస్థనే పూర్తిగా మారిపోయి నాలుగేళ్లలోనూ ఇంత డెవలప్మెంట్ కనపడేది కాదని ఎవరు అనగలరు? వాటిని ఏమనలేక ఈ మధ్య ఈనాడులో వరుసగా చూస్తుంటే రామోజీరావు రోజు ఆయన విషం కక్కుతున్నది. నాడు నేడు కింద హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినా ఎవరు అనలే, ఎక్కడ కాలేదో ఆ ఫోటో వేస్తాడు. మరి దీని సంగతి ఏంటంటాడు? అసలు నువ్వు ఏది చేయనోడివి, నువ్వు మీ నాయకుడు అని నేను రామోజీరావుని అంటున్నా. ఆయన ఆయన నాయకుడు, లేదంటే ఆయన బానిసో ఆయన అనుచరుడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ హయాంలో ఏది చేయనోళ్ళు ఈరోజు ప్రయత్నం చేసి ఓ భారీ లక్ష్యం పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున ఫిఫ్టీ పర్సెంట్ పైగా పూర్తి చేసి మిగిలిన కూడా ప్రోగ్రెస్లో ఉండి ఇంత ఫైనాన్షియల్ దీంట్లో క్రైసిస్లో కూడా ఇవి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని అదెందుకు చేయలేదు ఇదెందుకు చేయలేదు అంటారు. కానీ చేసిన వాటిని నువ్వెందుకు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇందులో ఏది చేయలేకపోయావు? దానికి ఆన్సర్ ఉండదు. సో ఇది కేవలం ఒకటి రెండు మీడియా సంస్థలు నమ్ముకోను, లేదంటే తన ఊదరగొట్టడంలో ఉన్న తన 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 వాటి కాదు తన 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 పరిపక్వతం లేదా తన మాస్టర్ క్రాఫ్ట్ మ్యాన్ క్రాఫ్ట్మ్యాన్షిప్ను దాన్ని వాడుకొని చంద్రబాబు నాయుడు రోజు మాట్లాడిందే మాట్లాడుతూనో లేదంటే కొత్తది ఏదో ఎత్తో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని ట్రై చేసే కాదు. ఎలక్షన్ల ముందు కూడా చేస్తున్నాడు. దానివల్ల ఉపయోగం ఏముండదు, ఎందుకంటే కళ్ళ ముందు కనపడుతున్నాయి రిజల్ట్స్, ప్రజలు వాటిని ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు ఖచ్చితంగా డైరెక్ట్గా బెనిఫిట్ పొందారు, ఏదో ఒక రూపంలో ఈ ప్రభు రూపంలో ప్రభుత్వం నుంచి బెనిఫిట్ పొందారు. అందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు, అందుకే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అవి కళ్ళ ముందు కనపడుతున్నాయి. దాంతో బెంబేలు ఎత్తిపోయి రోజుకు ఒక రకంగా ఆయన మాట్లాడుతున్నాడు.
సార్, రా- రాజకీయాల్లో పొత్తులు అన్నది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్కి ఎందుకని టీడీపీ అంటారు.
రాజకీయాల్లో
రాజకీయాల్లో పొత్తులు అన్నది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్కి ఎందుకని టీడీపీ అంటారు.
నాకెందుకు, తను చెప్తున్నాడు కాబట్టి, మేమే పవర్ లేక వస్తున్నాము కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోతున్నారని అంటున్నాడు కాబట్టి, ప్రజలు ఆయనను చీత్కరిస్తున్నారు పంపేస్తున్నారని అంటున్నాడు కాబట్టి, మరి అంత నీకు ధీమా ఉంటే నీకు పొత్తులు ఎందుకు అని అడుగుతున్నాం. మా అంతటా మేమనలే, ఆయన ఇష్టం ఎంతమందికైనా పెట్టుకోనండి. కానీ అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంతకుముందు ఆయన పవన్ కళ్యాణ్ అన్నాడని ఎవరు అన్నారు, ఏది మాకు మేమే అధికారం లేక వస్తున్నామని. అంత అధికారం లేక వస్తాం ధీమా ఉన్నప్పుడు, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఇంత వ్యతిరేకత ఉందని ఆయన అనుకుంటున్నప్పుడు ఇంక పొత్తులు ఎందుకు, నేరుగా తగలొచ్చుగా. ఆ సీట్ల దగ్గర అంత గందరగోళం ఎందుకు, తన తమ్ముళ్ళను అంత ఇది ఇబ్బంది పెట్టడం ఎందుకు, తను నమ్ముకున్న వాళ్ళను? తనకు లేదు కాబట్టే.
ఇంకో పక్క బింకాలు పలుకుతున్నాడు కాబట్టి, ఏదో ప్రగల్భాలు పలుకుతున్నాడు కాబట్టి ఆయన అడుగుతున్నాం, మరి నీకు అంత ఇది ఉంటే పొత్తులు ఎందుకు ఆయన నీకని అడుగుతున్నాం.
సార్, అధికారంలోకి వస్తే జగన్ ఆస్తులు మొత్తం ప్రజలకు పంచి పెడతాం, నేను విశాఖ పర్యటనలో నారా లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చారు.
వాళ్ళు అధికారంలోకి రానివాడు ఏమైనా మాట్లాడచ్చు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాళ్ళే అధికారంలో ఉన్నారు. అంతకుముందు తప్పుడు కేసులు వాళ్ళే పెట్టించారు. ఈ అధికారంలోకి వస్తే అన్నీ తీసుకొని పంచుతాను, ఈ పొద్దుపోని మాటలన్నీ ఎందుకు? ఇప్పుడు ఆయన ఆస్తులు ఎవరు ఇటు పంచలేరు. రెండు ఎకరాలు అర్ధ ఎకరాల నుంచో అక్కడికి ఎదిగినాడు లక్షల కోట్లలోకి. అవన్నీ మేము పంచుతామంటే కూడా అంతే అసంబద్ధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే అవన్నీ పంచుతానంటే ఎప్పుడు అనలే జగన్మోహన్ రెడ్డి గారు. అవి అవి ఎలాగో రామనే ధీమా, ఇంకోటి వచ్చినా ఏం చేయలేరు అనేది ఒకటి. అక్కడ ఏమున్నాయనేది అన్నీ రికార్డెడ్గా ఉంటాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఉంటే వాళ్ళ పెట్టుంటాయో జగన్మోహన్ రెడ్డి గారివి అట్లే ఉంటాయి, ఇంకొక నాయకుడివి అట్లే ఉంటాయి. అవి రికార్డెడ్గా ఏమున్నాయో అవన్నీ ఆస్తులు అవుతాయి. వాటిని ఒకటి ఇంకోటి లాగి పంచడం ఇంకోటి అనే అసలు ఆ ఊహనే ఎందుకు వస్తుందో వాళ్ళకి అర్థం కావట్లే. ఉంటే గింటే వాళ్ళకుంది ఇదిగో నియంత లక్షణాలు, లేక లోపల ఆ కోరికలు, మేము వస్తే అది చేయాలి ఇది చేయాలనే తాపత్రయం. అది ఏమీ చేయలేని వాళ్ళు అసమర్థులు మాట్లాడి నోటికొచ్చేట్టు మాట్లాడే ఇవి తప్ప వాటికి ఏం ఆచారత్వం అంటారు దాన్ని. అంతకుమించి దానికి ఏం వాల్యూ కూడా లేదు వాళ్ళు చేసేదాన్ని.
లక్ష రెండు వేల మంది వాలంటీర్లు డేటా అప్డేట్ అవ్వలేదు, దాదాపు ఆరు వందల కోట్ల పైగా స్కామ్ జరిగిందని నారాయణ అంటున్నారు.
సార్, దాని కంటిన్యూషన్ వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత లేదని కూడా ఈరోజు జనసేన కామెంట్ చేసింది. దీనికి
వాళ్ళు ఏమన్నా అనుకొని ఛాలెంజ్ చేస్తారు, ఏమన్నా చేసుకొని తప్పలేదు. ఏ కానీ ఏ డేటా లక్ష
లక్ష రెండు వేల మంది డేటా అవినీతి స్కామ్.
లక్ష రెండు వేల మంది వాలంటీర్లు డేటా లేదు, ఆరు వందల పదిహేడు కోట్ల అవినీతి జరిగింది వాళ్ళ పేరు మీద, దానికి చట్టబద్ధత లేదు. దీనికి ఏం సమాధానం చెప్తారు వైసీపీ అని?
ఏమన్నా అర్థం ఉందా? పోనీ మీరు అడగండి, ఏం దాని ఏందా పూర్తి విషయం చెప్తే ఏదో ఎవడన్నా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలడు. ఎక్కడ లేదు ఆరు వందల డెబ్బై కోట్లు ఎక్కడ.